హాయ్ ఫ్రెండ్స్, విజయమ్మ ఫ్యామిలీతో వచ్చి చంటిని పిలుచుకొని పోవడానికి చెంచలమ్మ ఇంటికి వస్తుంది. చంటి మన ఇంటికి పోదాం, సింధూర నువ్వు కూడా రామ్మ, మన ఇంటికి పోదాం అంటుంది విజయమ్మ. చెంచలమ్మ చాలా బాధపడిపోతూ ఉంటుంది సింధూర వెళ్ళిపోతుంది అని. సింధూర నేను ఎక్కడికి రానండి, నేను ఇక్కడే ఉంటాను అంటుంది. సింధూరకి విజయమ్మ ఎంత చెప్పినా వినదు. దాంతో చంటిని ఒక్కడినే పిలుచుకొని పోతుంది విజయమ్మ. చంటికి పూలు చల్లుతూ ఘన స్వాగతం ఏర్పాటు చేసి ఉంటుంది విజయమ్మ. అందరూ చంటిబాబుకి జై అంటూ ఉంటారు. చంటికి హారతి ఇచ్చి చాలా సంతోషంతో విజయమ్మ చంటిని లోపలికి తీసుకువెళ్తుంది. శ్రీవల్లి చంటి తన అన్న అని తెలిసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. వెళ్దాంరా అన్నయ్య, నీ గది చూపిస్తా అని చెప్పి చంటిని గదికి తీసుకువెళ్తుంది. సింధూర చంటి వెళ్ళిపోయాడు అని చాలా బాధపడుతూ ఉంటుంది. చంటి కూడా సింధూరని వదిలిపెట్టి వచ్చినందుకు చాలా బాధపడుతూ ఉంటాడు. చంటి సింధూరిని వదిలి ఉండలేక ఎవరికి చెప్పకుండా సింధూర దగ్గరికి బయలుదేరుతాడు చంటి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.